ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సత్యసాయి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు జింకా చంద్ర గారికి, రూరల్ అధ్యక్షులు గుట్లూరు చంద్ర గారికి, ముదిగుబ్బ బీజేపీ అధ్యక్షులు మండలాధ్యక్షులు అంజిరెడ్డి గారికి, అలాగే బత్తలపల్లి అధ్యక్షులు అయినటువంటి భాస్కర్ గారికి, మరీ ముఖ్యంగా మన అయినటువంటి హరీష్ గారికి, ఓబ్లేస్ గారికి, అలాగే డోలా రాజారెడ్డి గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని ఎంతో ఉత్సాహం చూపిన మన పదో వార్డు కృష్ణాపురం జమీర్ గారికి, అలాగే వాళ్ళ బృందానికి అందరికీ ఈ సభామూలకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మనము గత ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన మంత్రివర్యులు సత్యకుమార్ అన్న గారు నిజంగా ధర్మవరం అభివృద్ధి బ్రహ్మాండంగా చేసి చూపిస్తున్నారు. ఇంకా మరి ముందు చాలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క దాని మీద రోడ్లు అయితేనేమి, వాటర్ సమస్యలు అయితేనేమి, తర్వాత ధర్మవరంలో హాస్పిటల్ సమస్యలు అయితే ప్రతి ఒక్క సమస్యల మీద మొన్ననే మనం చూసాం. నిరుద్యోగులకి, యువతకి నిజంగా ఎంతో మంది మన ధర్మవరం కాన్స్టిట్యున్సీలో చాలా మంది నిరుద్యోగులు నిజంగా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అదే నేను వచ్చి మా మండల ఆఫీసులో కూర్చుంటే చాలా మంది నిరుద్యోగులు వచ్చి అన్న మాకు ఈ జాబ్ చెప్పండి, అది చెప్పండి అనేవాళ్ళు. నిజంగా మనం చూసినట్టయితే మన ధర్మవరంలో మెగా జాబ్ మేళా రాష్ట్రంలోనే ఎక్కడి జరగనంత విధంగా మన ధర్మవరంలో జరిగింది. దాంట్లో మన పిల్లల భవిష్యత్తులో కూడా చాలా మందికి నిరుద్యోగ యువతి యువకులకు కూడా మంచి భవిష్యత్తు, తొంభై ఐదు కంపెనీలు రావడము, అలాగే ఆ కంపెనీలలో మన పిల్లలంతా మెరిట్లో అందరూ కూడా ప్రతిభ చూపిన వాళ్ళందరికీ కూడా జాబులు రావడము నిజంగా ఇంతకన్నా మన అదృష్ట మన అదృష్టం ఏముంది మన ధర్మవరం కాన్స్టిట్యున్సీకి. ఇలా ప్రతి ఒక్క అభివృద్ధి పథంలోనూ కూడా మన మంత్రివర్యులు ధర్మవరాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని విషయాలలో ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగా మన కూటమి సభ్యులు కూడా అందరూ కూడా ఈ అభివృద్ధి భాగంలో పాలు పంచుకొని ధర్మవరం అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి పార్టీ వైపు చాలామంది ఆకర్షితులుగా ఈ అభివృద్ధిని మన భారతీయ జనతా పార్టీలో దేశభక్తి అలాగా ఇలా ఏదైతే ఈ సమర్థవంతమైన నాయకులు ఉన్నారనే ఉద్దేశంతో అందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. మరింత ధర్మవరం కాన్స్టిట్యున్సీలో పార్టీ అభివృద్ధి చెందుతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు జమీరు మన పార్టీని నిజంగా ఈ అభివృద్ధిని చూసి ఆయన కూడా పార్టీలోకి రావడం జరుగుతుంది. ఇంకా అన్ని వార్డులలో కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే మనం అభివృద్ధిలో పాలు పంచుకొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ఆది.